Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు. యోగాను ప్రతి ఒక్కరూ దైనందిన జీవితంలో భాగం మార్చుకోవాలి. ప్రతిరోజు యోగా సాధన చేసి ఆరోగ్యవంతమైన సమాజం నిర్మించుకుందాం. జిల్లాలో మే 21 నుండి జూన్ 21 వరకు నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమం విజయవంతం. జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ చిత్తూరు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జిల్లాలో మే 21 నుండి జూన్ 21 వరకు నెల రోజుల యోగాంధ్ర కార్యక్రమాలు రెవెన్యూ, టూరిజం తదితర శాఖల సమన్వయంతో నిర్వహించడం జరిగిందన్నారు. యోగాంధ్ర ముగింపు కార్యక్రమంలో భాగంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విశాఖపట్నంలో యోగా సాధన కార్యక్రమంలో పాల్గొని యోగా వలన కలిగే లాభాలను ప్రజలకు సందేశ రూపంలో పంపించారన్నారు. అనంతరం ఎస్పీ గారు మాట్లాడుతూ శ్వాస మీద ధ్యాస నిలిపి ప్రతిరోజు యోగా చేయండి, సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందండి అని ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రముఖులు చేతుల మీదుగా మెగా ట్రైనర్స్కి ఎం విశాల్ రెడ్డి, మస్తాన్, రాధిక, సునీత, ప్రేమ్ రాయ్ ప్రశంసా పత్రాలు, మెమెంటోలను అందజేశారు. యోగా గురువులైన శ్రీనివాస నాయుడు, బాబు నాయుడులను ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ మోహన్ కుమార్, టూరిజం అధికారి గౌరీ, బీజేపీ పార్టీ ప్రతినిధి Jagadish, RDO Srinivasulu, urban MRO, municipal కమిషనర్లు తదితరులు పాల్గొన్నారు.
వెరీ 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 చాలా చాలా నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. No noise, no movement, no sound, relax. శ్వాస తీసుకోండి, శ్వాస తీసుకోండి. ఎక్సేల్, నెమ్మదిగా వదిలిపెట్టండి. ఇంకా గాలి తీసుకోండి, శ్వాస పట్టండి. ఓం చేద్దాం. ఓం. అలాగే ఇన్హేల్, శ్వాస తీసుకోండి, ఓం చేయండి. అలాగే నెమ్మదిగా శ్వాస తీసుకుని వదులుతూ శబ్ద తరంగాలు వస్తుంటాయి పొట్టలో, పొట్ట నుంచి మెదడు వరకు. నమస్కారానికి హృదయం దగ్గర నమస్కారం ముద్ర తీసుకోండి. నేను చెబుతాను స్టార్టింగ్ ప్రేయర్. అందరూ గట్టిగా స్పష్టంగా కలిసి చెబుదాం. అందరూ స్పష్టంగా గట్టిగా చెప్పాల్సి ఉంటుంది. ఓం సంగదేవాభాగం యదా పూర్వే. కళ్ళు మూసుకోనండి, శ్వాస తీసుకోండి, ఎవరు కళ్ళు తెరవద్దు. Slowly, very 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 slowly open your eyes. Very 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 slowly open your eyes. Release your mudra. నమస్కారం ముద్ర రిలీజ్ చేయండి. అలాగే రెండు కాళ్ళు చాపుకోండి, గాలి తీసుకుంటూ బ్రీతింగ్ తీసుకుంటూ ఉంటే మనకి అంతర్గతంగా జరుగుతున్నటువంటి ప్రతి చర్య ప్రతిచర్య మన కంట్రోల్ ఉంటుంది. షోల్డర్స్ రెండు కూడా ఒకే లైన్ మీద ఉండాలి, చిన్ స్ట్రైట్ గా ఉండాలి, మీ చూపు షార్ప్ గా ఉండాలి. ఇప్పుడు అగైన్ బ్రీతింగ్ తీసుకోండి, పాదాలు బాగా కింద ప్రెస్ చేయండి. శరీరం బెండ్ కాకూడదు, ఓన్లీ నెక్ మాత్రమే. కళ్ళు పూర్తిగా తెరవండి, ఆకాశం చూడాలి.
నెమ్మదిగా గాలి వదులుతూ మళ్ళీ మీ కాలి బొటన వేలు చూడండి. మళ్ళీ గాలి తీసుకుంటూ inhale, head up, exhale down. గాలి తీసుకుంటూ స్ట్రైట్ గా చూడండి. గాలి వదులుతూ మీ మెడను కుడివైపు తిప్పండి. మీ మెడను కుడివైపు తిప్పండి. మెడని గాలి వదులుతూ మీ ఎడమవైపు తిప్పాలి. నేను వెనక్కి చూడాలి. I exercise కూడా ఉంది ఇందులో. గాలి తీసుకుంటూ inhale straight, exhale right, inhale straight, exhale left. మీ కుడి భుజానికి మీ కుడి చెవును టచ్ చేసేదానికి ట్రై చేయండి. భుజం వేయకూడదు, చెవు మాత్రమే భుజం దగ్గరికి వెళ్ళాలి. మీ చూపు ఎడమ వైపు 45 డిగ్రీస్ లో డయాగ్నల్ గా ఉండాలి, కుడి వైపు 45 డిగ్రీస్ లో ఉండాలి. Eye exercise. Okay, inhale straight, exhale right. Okay, inhale, exhale, inhale, exhale, inhale, exhale. చేతిని తీసుకొచ్చేయండి, ఆపండి. ఇన్హేల్ చేస్తూ స్ట్రైట్ గా చూడండి. గాలి తీసుకుంటూ మీరు నేరుగా చూడండి. పూర్తిగా అరచేతులు తెలియాలి, పూర్తిగా తెలిపోయిన ఆకాశం వైపు ఉండాలి. ఇప్పుడు ఇన్హేల్ చేస్తూ మీ బొటన వేలు నిలబెట్టండి. ఆ బొటన వేలుకు నాలుగు వేలు టచ్ చేయండి. సమాన ముద్ర. బాడీలో ఉండే పంచభూతాలు ఏకమవుతాయి, సమానమవుతుంది. పవర్ఫుల్ ముద్ర ఇది. ఇప్పుడు గాలి వదులుతూ ఫోల్డ్ చేసుకోండి. మీ చేతి వేలను భుజాలు టచ్ చేసుకోండి. మళ్ళీ గాలి తీసుకుంటూ అలాగే చేతికి తీసుకోండి. Exhale fold, inhale straight, కదలకూడదు, no movements. Exhale fold, inhale straight. అలా షోల్డర్ టచ్ చేసుకోండి. గాలి తీసుకుంటూ గాలి వదులుతూ రొటేట్ చేసి మళ్ళీ కిందికి తీసుకెళ్ళండి. ఓన్లీ షోల్డర్ రొటేషన్, నెక్ ఎక్కడ కదలకూడదు. Again join your both elbows. Again inhale, exhale, inhale, exhale. Inhale చేస్తూ హ్యాండ్స్ ఇటు ముందుకు తీసుకురండి. ఫింగర్స్ రిలీజ్ చేయండి, ట్విస్ట్ చేయండి, స్లోగా డ్రాప్ చేయండి, పడేయకూడదు. ప్రతి ఒక్క మూమెంట్ మన కంట్రోల్లో, మన బ్రెయిన్ మూమెంట్ లో, బ్రెయిన్ కంట్రోల్లో ఉండాలి. కుడి వైపు, మీ కుడి వైపు మీరు తిప్పండి బాగా. పాదాలు వేయకూడదు, మోకాళ్ళు బెండ్ కాకూడదు. ఓన్లీ అప్పర్ బాడీ, మీ వెన్నుముక ప్రాంతం తీసుకుంటూ స్ట్రైట్ గా రండి. పాదాలు వేయకూడదు సార్. గాలి వదులుతూ అదే విధంగా ఎడమ వైపుకి పూర్తిగా మీ మాక్సిమం. పాదాలు కదలకూడదు, మోకాళ్ళు కూడా మంచి exercise. Inhale straight, exhale right. శ్వాసతో పాటు నేను చెప్పే ప్రతి ఒక్కటి ఫాలో కావాలి. శ్వాసతో పాటు inhale straight, exhale left.
వీలైనంత వరకు, ఎంతవరకు వీలైనంత వరకు కూర్చోండి. మన breathings 1, 2, 3, 4, 5. స్లోగా గాలి తీసుకుంటూ పాదాలు తొక్కి చేయాలి, మోకాళ్ళ మీద లేకూడదు. గాలి వదులుతూ స్లోగా హ్యాండ్స్ డ్రాప్ చేయండి. ఎక్సలెంట్. చిన్నప్పుడు మన అరచేతులు పూర్తిగా ఆకాశం వైపు తిప్పాలా. అగైన్ గాలి తీసుకుంటూ రెండు చేతులు నమస్కారం తీసుకెళ్ళండి. ఆక్యుప్రెషర్ అరచేతుల్లో ఉన్నటువంటి 12,000 నాడులు యాక్టివేట్ అవుతుంది, 20,000 నాడులు యాక్టివేట్ అవుతుంది. పవర్ఫుల్ యాక్టివిటీ, బాగా ప్రెస్ చేయండి. అలాగే రెండు చేతుల్ని బాగా లాక్ చేసుకోండి, ఇంటర్ లాక్ చేసుకోండి ఫింగర్స్ ని బాగా ప్రెస్ చేయండి. ఇప్పుడు మీ చెవుల మీద ప్రెజర్ ఇవ్వాలా, కర్ణ పీడనం చెవుల మీద ప్రెజర్ ఇవ్వండి బాగా. చెవుల్లో కాస్మిక్ ఎనర్జీ రిసీవ్ చేసుకొని ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది బాడీలో. ఇప్పుడు సాగనివ్వండి అప్పర్ బాడీని, అప్పర్ బాడీ సాగాల, సాగాల. స్ట్రెచ్ ఆపేయండి. ఇంకా sound, just focusing on breath. ఇప్పుడు బ్రీతింగ్ మీద ఫోకస్ చేయండి. ఇప్పుడే మీకు తెలుస్తుంది. మీ కాన్సన్ట్రేషన్ మీరు చెక్ చేసుకోవచ్చు. మీ ఎగ్జాక్ట్ షోల్డర్ లెవెల్ తీసుకోండి. కాన్సన్ట్రేషన్, ఫోకసింగ్ ఎక్కడ మిస్ కాకూడదు. ట్విస్ట్ అగైన్ స్లోగా డ్రాప్ చేయండి. ఓన్లీ హ్యాండ్స్, చక్కగా ఉండాలి హ్యాండ్స్. ట్విస్ట్ అగైన్ నమస్కారం. పర్ఫెక్ట్ వెళ్ళాలి. రెండు చేతులు ఎక్కడ మిస్బ్యాలెన్స్ కాకూడదు. No sound. Now breathing, just breathing. Now breathing. 1, 4, 5. స్లోగా హ్యాండ్స్, ఫస్ట్ హ్యాండ్స్ స్లోగా డ్రాప్ చేయండి. అప్ టు షోల్డర్ లెవెల్ పెట్టండి. ట్విస్ట్ అగైన్ ఇన్హేల్ చేస్తూ రెండు చేతులు నమస్కారం తీసుకెళ్ళండి. చెవులు టచ్ అవుతూ వెళ్ళాలి. 90 డిగ్రీస్ లో ఉండాలి. అన్ని వేళ్ళు కలిసి ఉండాలి. నిలబెట్టేయండి. ఇప్పుడు శ్వాస మీద మళ్ళించండి మీ ఆలోచనలు. శ్వాస 1, కదలకూడదు, no movements. 3, balance. 4, 5. First hands స్లోగా హ్యాండ్స్ డ్రాప్ చేయండి up to shoulder level. Twist again hands రెండింటిని నడుము మీద తీసుకొచ్చేయండి. మన కంట్రోల్లో లెగ్ రిలీజ్ చేయండి. మన కంట్రోల్లో మనమే రిలీజ్ చేసి ఎక్కడి నుంచి రిలీజ్ చేస్తాం అక్కడికే పెట్టాలా. ఎక్సైజ్ చేస్తూ హ్యాండ్స్ స్లోగా అప్ టు 90 డిగ్రీ. చూడకుండానే ఎగ్జాక్ట్ గా మీరు రైట్ ఫుట్ టర్న్ చేయండి. ఎక్సైజ్ చేస్తూ మీ కుడివైపు ఇలా ఉంటుంది కాబట్టి మీ కుడివైపు ఇలా తిప్పి బెండ్, లాటరల్ బెండింగ్ కావాలి. లాటరల్ బెండింగ్ కావాలా? వీలైనంత వరకే. ఎక్కువ మన కిందికి వంగాలంటే ఫార్వర్డ్ బెండ్ అవుతుంది, స్పైన్ మీద ప్రెజర్ పడుతుంది. ఫార్వర్డ్ బెండ్ అయితే స్పైన్. 3, 4, 5. స్లోగా గాలి తీసుకుంటే అలానే లేయాల. ఇప్పుడు కుడి కాలుని స్ట్రైట్గా తీసుకొచ్చేయండి. ఎడమ కాలుని ఎడమ వైపు తిప్పండి. అగైన్ లుక్ స్ట్రైట్, స్ట్రైట్ చూడాలి సార్, స్ట్రైట్ చూడాలి. ఆకాశం వైపు ఉండాలి. మీ కుడి చేతి చూస్తూ ఆకాశం చూడాలి. Eye exercise, neck exercise. Now breathing. 90 degrees లో ఉండాలి మీ హ్యాండ్. 1, 2, 5. స్లోగా గాలి తీసుకుంటూ అలానే పైకి రండి. గాలి వదులుతూ హ్యాండ్స్ రెండు డ్రాప్ చేసేయండి.
ఓకే, ఇది దండాసనం అంటాం. ఇది కూర్చొని చేసే ఆసనాలకు ఫస్ట్ ప్రతి ఒక్క నేను చెప్పే ప్రతి ఒక్క పాయింట్ కూడా పవర్ఫుల్ మీకు. ఓకే, ఇప్పుడు షోల్డర్స్ రెండు సెట్ చేయండి. వెన్నుముక నిటారుగా పెట్టండి. వెన్నుముక నిటారుగా ఉండాలా, భుజం ఓపెన్ అయి ఉండాలా, చెస్ట్ ఓపెన్ అయి ఉండాలా, ఈక్వల్ గా ఉండాలా. ఆ స్ట్రెచ్ కూడా థైస్ రెండింటి ఈక్వల్ గా, ఈక్వల్ అనేది ఇంపార్టెంట్. ఇక్కడ కొట్టేయడం పట పట కొట్టేయడం కాదు. స్లోగా చేయండి. ఫోకస్ మొత్తం మీరు పైకి చూస్తున్నా లోపల మీ బ్రెయిన్ మొత్తం మీ బాడీ మీద ఉండాలా, అంతర్గతంగా ఉండాలా. ఇప్పుడు కొద్దిగా స్పీడ్ పెంచండి. అదే సేమ్ మూమెంట్ కొద్దిగా స్పీడ్ పెంచండి. శరీరం ఊగకూడదు, ఓన్లీ లెగ్స్ మాత్రం మూమెంట్ ఉండాలి. శరీరం అలా స్థిరంగా ఉండాలి, బట్టకి అలానే కరెక్ట్ కూర్చో ఉండాలి. యానస్ గ్రౌండ్ టచ్ అవుతా ఉంటే చేయండి. బ్రీతింగ్ తీసుకుంటూ చేయండి. సహస్రం యాక్టివేట్ అవుతుంది. జస్ట్ అలానే ప్రెస్ చేసి ఆపేయండి. ఎక్సైల్ చేస్తూ హ్యాండ్స్ రెండు రిలీజ్ చేయండి. కూర్చోండి. గాలి వదులుతూ ఎడమ కాలు ఎడమ వైపు తీసుకోండి. మళ్ళీ ముందుకు రాకూడదు, నీ మీద రాకూడదు. నీ జీరో వెయిట్ ఉండాలా, నీ మీద రాకూడదు వెయిట్. Excellent sir. అలాగే స్పైన్ స్ట్రైట్గా పెట్టండి. మీ నడుము, మీ బటెక్కు, మీ కాలి పాదాల మీద ఉండాలా. పాదాల దగ్గర పెయిన్ రావచ్చు, మోకాళ్ళ మీద ఉండకూడదు. తొడల మధ్యలో పెట్టుకోండి. కుడి చేతిని కుడి తొడ మధ్యలో, ఎడమ చేతిని ఎడమ తొడ మధ్యలో పెట్టుకోండి. ఇప్పుడు వెన్నుముక చెక్ చేసుకోండి. మీ షోల్డర్స్ రెండు లైన్గా పెట్టండి. మీ చిన్ స్ట్రైట్గా ఉండాలా. Inhale, exhale, inhale, exhale. Neck hang అవ్వాలా, నెక్ మీద ప్రెజర్ ఉండకూడదు, వేలాడుతూ ఉండాలా. నెక్ మీ మెడ భాగం వేలాడుతూ ఉండాలా. కళ్ళు తెరవాలి. ఇప్పుడు శ్వాస మీద ఫోకస్ చేయండి. స్లోగా గాలి తీసుకుంటూ స్ట్రైట్గా రండి. గాలి వదులుతూ బ్యాక్ టు వజ్రాసన. మళ్ళీ వజ్రాసన పొజిషన్ వచ్చేసేయండి. బాగా సాగాలి, స్ట్రెచ్ అవ్వాలి. ఇప్పుడు సాగాలి. ఇలా రెండు చేతులు.
ముఖ్యంగా నేను మీడియా మిత్రులకి ధన్యవాదం తెలియజేస్తున్నాను. వాళ్ళు ప్రతిసారి ఎప్పుడైనా ప్రోగ్రామ్ చేస్తే ఈ అవగాహన కార్యక్రమం ఎట్లా పబ్లిక్ వరకు తీసుకో వెళ్ళాలి, వాళ్ళు చాలా సహకారం చేశారు అండ్ అవేర్నెస్ కూడా కల్పించారు. నేను మీడియా మిత్రులకి ధన్యవాదం తెలియజేస్తున్నాను. సో ఒక నెల ముందు యోగాంధ్ర కార్యక్రమం మనం ప్రారంభం చేశాము. ఈరోజు ఒక నెల కార్యక్రమం కంప్లీట్ అయింది. కానీ ఖచ్చితంగా యోగా మీరు చేస్తూనే ఉండాలి. 21 మే నుంచి 21 జూన్ వరకే ఈ ప్రోగ్రాం ఉండకూడదు. అది నేను అందరికీ ఒక కోరిక నా నుంచి. ఇప్పటి వరకు చూస్తే జిల్లాలో 7 ప్రోగ్రామ్స్ చేశాము. 4 టూరిస్ట్ ప్లేసెస్ లో చేయడం జరిగినాయి. పులిగుంటలు ఒకటి, బోయకొండ టెంపుల్లో చేయడం జరిగింది, కాణిపాకం టెంపుల్లో చేయడం జరిగింది, కుప్పం కాన్స్టిట్యున్సీలో కనుగుంది ఫోర్ట్ పక్కన కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరియు జిల్లా వ్యాప్తంగా కూడా ఒక 3 కార్యక్రమం చేశాము. సుమారుగా 20,000 మంది ఈ 7 కార్యక్రమంలో వాళ్ళు పాల్గొన్నారు.
జిల్లా వ్యాప్తంగా చూస్తే కూడా సుమారుగా 5,000 మంది ట్రైనర్స్, ప్రతి ఒక్క మండలాలకి చెప్తే 200 ట్రైనర్స్ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు ట్రైన్ అయ్యి మళ్ళీ మండల స్థాయి ట్రైన్ చేసేసి జనాలు కూడా బాగా ట్రైనింగ్ ఇచ్చారు. ఇప్పటి వరకు జిల్లాలో చూస్తే 5 లక్షల పైన మనం సర్టిఫికేట్స్ కూడా జనరేట్ చేశాము. సో ఖచ్చితంగా యోగా ద్వారా ఇంకా అవేర్నెస్ వస్తుంది. యోగా ద్వారా అందరికీ ఆరోగ్యం బాగుంటుంది. మన మానసిక మరియు శారీరక సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది నేను భావిస్తున్నాను. యోగా అందరూ చేస్తూనే ఉండాలి. ఈరోజు వైజాగ్లో ముఖ్యమంత్రి వర్యులు మరియు ప్రైమ్ మినిస్టర్ అందరూ అక్కడ యోగా చేస్తున్నారు. ఒక మంచి మెసేజ్ ఇస్తున్నారు. ఆ మెసేజ్ మనం అందరూ తీసుకుని లైఫ్లో ఇంప్లిమెంట్ చేస్తే లైఫ్ బాగుంటుంది.